కోరిక ఎస్సీ వర్గీకరణ. ఆ ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ కూటమి. అందువల్ల మన మాదిగలందరం కూడా గ్రామ గ్రామాలు తిరిగి మాదిగలకి, టీడీపీ పార్టీకి మద్దతు ఇచ్చే విధంగా కూడా మనందరం ప్రచారం చేసి మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నాలుగైదు లక్షల మెజార్టీతో గెలిపించాలి బాధ్యత మా అందరి మీద చేస్తా ఉన్నాం. అందరూ రాజకీయాల్లోకి వచ్చిన డబ్బులు సంపాదించుకోవాలని, కానీ మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉండే డబ్బు పేదల కోసం పంచిపెట్టే విధంగా రాజకీయాల్లోకి రాకముందే ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి గ్రామ గ్రామాల వాటర్ ప్లాంట్ల మీద పెట్టి అనేక ఊర్లలో దేవాలయాలు కట్టించి ఈరోజు అన్ని గ్రామాల్లో కూడా ఏ ఊర్లో మారు మారు ఊరు పల్లి ఊరిలో కూడా ఈపీఆర్ గారు వాటర్ ప్లాంట్ ఉంటుంది. ఆ ఊర్లో ఏమి లేకపోయినా ఆ ఊర్లో ఈపీఆర్ గారు వాటర్ ప్లాంట్ సురక్షమైన నీరు అందిస్తున్న విధంగా ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు ముందు ముందు వరుసలో ఉన్నారని మేము తెలియజేస్తాను. అదేవిధంగా వైసీపీ పార్టీల తరఫున పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారు ఈ రోజు ఈ నెల్లూరుకి వచ్చి నేను నెల్లూరు అని ఈరోజు గొప్పగా చెప్పుకుంటున్నాను. ఆయన నెల్లూరుకి ఒక్క రూపాయి ఖర్చు పెట్టే పాపం లేదు. ఈ రోజు నెల్లూరు నుంచి ఎవరన్నా ఆయన కలవటానికి పోయినా కూడా నెల్లూరు అనే విధంగా కిందగా మాట్లాడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయని మనం తెలియజేసుకుంటున్నాం. అందువల్ల మన నెల్లూరు జిల్లా, మన నెల్లూరులో ప్రజలు అందరూ ముందు వరుసలో ఉండి నెల్లూరు జిల్లా బాగుపడాలంటే ఈ రోజు వేమిరెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా నాలుగైదు లక్షల మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని మనం తెలియజేస్తా ఉన్నాం. అందువల్ల రాబోయే పదమూడవ తేదీ జరగబోయే ఎలక్షన్ లో అన్ని ఎంపీ గారు నాలుగైదు లక్షల మెజార్టీతో, అదేవిధంగా అన్ని నియోజకవర్గాలు సైకిల్ గుర్తు మీద వేసి మన ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తేనే మన చిరకాల కోరిక ఎస్సీ వర్గీకరణ. ఆ వర్గీకరణ జరగాలంటే మాదిగలకు భవిష్యత్తు ఉండాలంటే, ఎస్సీ వర్గీకరణ జరిగి మాదిగల భవిష్యత్తు ఉండాలంటే ఈరోజు మనందరం కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి సైకిల్ గుర్తుకు ఓటేస్తేనే మాదిగలకు భవిష్యత్తు, ఎస్సీ వర్గీకరణ చిరకాల కోరుకుంటుందని మనం తెలియజేస్తా ఉన్నాం. అందువల్ల రాబోయే ఎలక్షన్ లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈ రోజు నెల్లూరు జిల్లా మొదటి స్థానంలో ఉండాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నాలుగైదు లక్షల మెజార్టీలో గెలిపించాల బాధ్యత మనందరి మీద కూడా ఉందని మనం తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు మన అన్న కాని శ్రీనివాసులు గారు మాట్లాడుతారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.